ప్రేమకథ అనే సినిమాతో సినీరంగ ప్రవేశం చేశారు అక్కినేని సుమంత్. ఎన్నో విభిన్నమైన సినిమాల్లో నటిస్తూ అభిమానులతో పాటు ప్రేక్షకులని అలరిస్తూ వస్తున్నారు. రెండు వేల నాలుగులో తొలి ప్రేమ మూవీ ఫేమ్ కీర్తిరెడ్డిని సుమంత్ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత రెండు సంవత్సరాలకి ఇద్దరు విడాకులు తీసుకున్నారు. అప్పటి నుంచి ఒంటరిగానే ఉంటున్నారు ఆయన. ఇన్ని సంవత్సరాల తర్వాత సుమంత్ రెండో పెళ్లికి సిద్ధమయ్యారని, ఒక తెలుగు హీరోయిన్ని పెళ్లి చేసుకోబోతున్నారనే రూమర్స్ అయితే ఫిలిం సర్కిల్లో బాగా వినిపిస్తున్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆమె హీరోయిన్గా కొన్నేళ్లుగా కొనసాగుతూ ఉన్నారట. పలు సినిమాల్లో హీరోయిన్గా ఆమె నటించారు. అయితే సుమంత్ ఆమెను వివాహం చేసుకునేందుకు సిద్ధమయ్యాడనే వార్తలు టాలీవుడ్లో ఇప్పుడు వినిపిస్తున్నాయి. కొంతకాలంగా సదరు హీరోయిన్ సుమంత్ ప్రేమలో ఉన్నారని, వీరి ప్రేమకి ఇరువైపులా పెద్దలు అంగీకారం కూడా తెలియజేశారంటున్నారు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సదరు హీరోయిన్ ఎవరై ఉంటారని నెటిజన్లు అయితే చర్చించుకుంటున్నారు. తెలుగులో దాదాపు ఐదారు చిత్రాల్లో ఆమె హీరోయిన్గా నటించి పలు సినిమాల్లో అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారట. యువకుడు, పెళ్లి సంబంధం, స్నేహం అంటే ఇదేరా, సత్యం, అలాగే ధనా ఫిఫ్టీ వన్, మహానంది, గోదావరి, చిన్నోడు, మధుమాసం, పౌరుడు, బోని, గోల్కొండ హై స్కూల్, నరుడా ఓరు నరుడా, అలాగే మళ్ళీ రావా, సుబ్రహ్మణ్యపురం, ఇదం జగత్ వంటి పలు విభిన్నమైన చిత్రాలు చేశారు సుమంత్. అక్కినేని సుమంత్ కీర్తిరెడ్డిని గతంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్ళకిద్దరు విడాకులు తీసుకున్నారు. అయితే అభిప్రాయ భేదాలతో ఇద్దరు విడాకులు తీసుకుని ఎవరి దారి వారు చూసుకున్నారు. అప్పటి నుంచి సింగిల్గానే ఉంటున్నారు సుమంత్. ఆ తర్వాత కీర్తిరెడ్డి రెండో పెళ్లి చేసుకుంది. ఆయన మాత్రం సింగిల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. తాజాగా అక్కినేని సుమంత్ రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. చాలా రోజుల నుంచి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమని ఒత్తిడి కూడా చేస్తున్నారట. అయితే కొద్ది రోజుల నుంచి ఇండస్ట్రీలో పరిచయం ఉన్న ఒక హీరోయిన్తో అక్కినేని సుమంత్ ఏడడుగులు వేయబోతున్నారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక పెళ్లి సంబంధాలకు సంబంధించి ఇంట్లో వారు బయట వారిని చూస్తూ ఉన్న సమయంలో తాను ఆ హీరోయిన్తో ప్రేమలో ఉన్నాననే విషయాన్ని తెలియజేశారట. ఇక ఆ హీరోయిన్ కుటుంబ సభ్యులు కూడా ఒకే చెప్పడం, ఇటు సుమంత్ కుటుంబ సభ్యులు కూడా వారు అంగీకారం తెలియచేయడంతో ఇద్దరు కూడా ఏడడుగులు వేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. త్వరలోనే వీరి వివాహానికి సంబంధించి అఫీషియల్గా ఒక ప్రకటన కూడా రాబోతున్నట్టు తెలుస్తోంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో సుమంత్కి మంచి ఫేమ్ ఉంది. అంతేకాదు అద్భుతమైనటువంటి నటుడిగా ఆయనకు పేరు కూడా ఉంది. డిఫరెంట్ స్టోరీలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు ఆయన. ఆయనకి ఎక్కువగా సూపర్ హిట్ సినిమాలే వచ్చాయి. అద్భుతమైనటువంటి హీరోగా మంచి పేరు కూడా సంపాదించుకున్నారు. అంతేకాకుండా ఇండస్ట్రీలో కూల్ అండ్ కామ్ పర్సన్ అనే పేరు కూడా ఉంది. వివాదాల జోలికి అస్సలు వెళ్లరు. తన సినిమాల పని ఏంటో తాను చూసుకుంటూ ఉంటారు. అయితే సుమంత్ రెండో పెళ్లి చేసుకుంటారనే వార్త ఇప్పుడు వినిపించడంతో ఆయన అభిమానులు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కొన్నేళ్లుగా సుమంత్ నుంచి సినిమా అప్డేట్స్ గురించి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో వివాహానికి సంబంధించినటువంటి వార్త రావడం నిజంగా సుమంత్ వివాహానికి సంబంధించి ఫ్యాన్స్ అయితే ఇది చాలా సంతోషకరమైన వార్త అంటున్నారు. సో అఫీషియల్గా ఎప్పుడు ఈ ప్రకటన వస్తుందనేది వెయిట్ చేస్తూ ఉన్నారు ఇటు సుమంత్ అభిమానులు.